Power star Pawan Kalyan అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పీరియాడిక్ డ్రామా harihara veeramallu థియేటర్లలో గ్రాండ్గా రిలీజ్ అయింది. ప్రేక్షకుల ముందు వచ్చిన ఈ చిత్రానికి మిక్స్డ్ టాక్ వచ్చింది. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ మొఘల్ రాజు ఔరంగజేబ్కు ఒక కీలక పాత్రలో నటించాడు. సునీల్ నజర్, కబీర్ సింగ్ అలాగే సుబ్బరాజు, విక్రమ్జిత్లకు కీలక పాత్రలు పోషించారు. సినిమాటోగ్రఫీ మనోజ్ పరమహంస, సంగీతానికి ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి అందించారు. ఈ సినిమా బాగుందా లేదా అనేది పక్కన పెడితే ఈ సినిమాలో కొన్ని సీన్స్ చర్చకు దారితీశాయి. కేవలం ఆ విఎఫ్ఎక్స్ సీన్లు తలనొప్పి తెచ్చిపెట్టాయి. దిద్దుబాటు చర్యలతో వెంటనే ఆ సీన్లను తొలగించారు. తొలగించిన సీన్లు ఏవి, అవి కొత్త చర్చ ఎప్పుడు మొదలైంది, అవి ఏంటంటే ఇప్పుడు చూడండి. ప్రపంచవ్యాప్తంగా ప్రీమియర్ షోలు కలిపి ఈ సినిమా 70 కోట్ల గ్రాస్, 32.5 కోట్లు నెట్ కలెక్షన్లను రాబట్టింది. హైదరాబాద్, విజయవాడ వంటి సెంటర్లలో టికెట్లకు భారీ డిమాండ్ ఉండగా మొదటి రోజు ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు కలిపి 12.7 కోట్లు నెట్ వసూళ్లు నమోదయ్యాయి. పవన్ కెరియర్లో ఇంత భారీ ఓపెనింగ్లు ఇప్పటి వరకు రావడం ఇదే తొలిసారి. కానీ క్రిష్ జాగర్లమూడి మొదట ఈ సినిమాను తెరకెక్కించిన తర్వాత జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతలు చేపట్టడం సినిమా అవుట్పుట్పై ప్రభావం చూపించిందని అంటున్నారు. జ్యోతి కృష్ణకు పెద్దగా అనుభవం లేకపోవడం, స్టార్ హీరోలను హ్యాండిల్ చేయలేకపోవడం వంటి విమర్శలు వస్తున్నాయి. వీరమల్లుగా pawan kalayan ఎంట్రీ, యాక్షన్ సీక్వెన్స్లు, కొల్లగొట్టి నాదిరో పాట, port fight scenes, Charminar fire ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. కానీ సెకండ్ హాఫ్లో కథనం కొంచెం సాగతీతగా అనిపించింది. విఎఫ్ఎక్స్ బలహీనంగా ఉండటం, పవన్ లుక్స్ కొన్ని చోట్ల సింక్ కాకపోవడం వంటి అంశాలు విమర్శలకు కారణమయ్యాయి. సోషల్ మీడియాలో విఎఫ్ఎక్స్ పై ఫ్యాన్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాలంలో విడుదలైన ఏ సినిమాలోనూ ఇంత దారుణమైన విఎఫ్ఎక్స్ సన్నివేశాలు లేవని విమర్శకులు అంటున్నారు. pawan kalayan గుర్రపు స్వారీ చేసే ఒకే సన్నివేశాన్ని డైరెక్టర్ జ్యోతికృష్ణ 4 సందర్భాలలో చూపించడం విమర్శలకు తావించింది. వెంటనే స్పందించిన మూవీ టీం సెకండ్ హాఫ్లో హార్స్ రైడింగ్ సీన్, తోడేల్ సీన్, అలాగే కోహినూరు వజ్రం జర్నీ సీన్స్ వంటి విఎఫ్ఎక్స్ లోపాలు ఉన్న సన్నివేశాలను తొలగించింది. ముందు 2 గంటల 42 నిమిషాలు నిడివి ఉన్న సినిమా ఇప్పుడు 2 గంటల 22 నిమిషాలకు కుదిరింది. సీన్ల మధ్య లింక్ కట్టు కాకుండా జాగ్రత్తగా ఎడిటింగ్ చేసినట్లు నిర్మాతలు తెలిపారు. ఈ కట్టు చేసిన కొత్త వర్షన్ నిన్న రాత్రి నుంచే థియేటర్లలో ప్రదర్శిస్తున్నారు. మొత్తం మీద సినిమా టీం దిద్దుబాటు చర్యలకు పూనుకుంది. మీ వల్ల హీరో సినిమాకి ఇబ్బంది కలుగుతుంది, ఇదేదో ముందే చేసి ఉంటే బాగుండేది కదా, సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చేది, మిక్స్డ్ టాక్ కాకుండా అంటున్నారు పవన్ ఫ్యాన్స్.